Hello guys, welcome back to our channel Kiladhri vlogs. ఈరోజు నేను హోటల్ స్టైల్లో దొండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా హాఫ్ కేజీ దొండకాయల్ని గుత్తి వంకాయని కట్ చేసుకున్నట్టు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలా కోసం ఎండుమిర్చి, పల్లీలు, కొబ్బరి, చెక్క, లవంగాలు, సాజీరా పాన్లో ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకుని మిక్సర్లో గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే 3 ఆనియన్స్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మిక్సర్లో గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసుకుని కట్ చేసుకున్నటువంటి దొండకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకుని అదే పాన్లో ఆనియన్ పేస్ట్, మిర్చి వేసుకొని మంచిగా వేగించుకున్న తర్వాత మనం చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. వేసి మగ్గించుకున్న తర్వాత పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి ఫ్రై చేసుకున్న దొండకాయలను వేసి మగ్గించి 1 గ్లాస్ వాటర్ పోసుకుని మగ్గించుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ చింతపండు నీళ్ళు పోసి మంచిగా మగ్గించుకుంటే హోటల్ స్టైల్ గుమలాడే దొండకాయ మసాలా కర్రీ రెడీ. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.